కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలకు భైరవాని తిప్ప ప్రాజెక్టుకు భారీగా ఎగువ ప్రాంతం నుంచి నీరు చేరుతున్నాయి. వాణివిలాస్ సాగర్ నుంచి నీరు విడుదల చేయగా బీటీపీ డ్యాంకు పూర్తిగా చేరడంతో నేడు Kalyandurg M L A Amilineni Surendrababu, Rayadurgam M L A whip Kalva Srinivasulu ఇరువురు టీడీపీ నాయకులు రైతులతో కలిసి బీటీపీ డ్యాంలో గంగ పూజను నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా అడుగుతున్న ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడంతో కాల్వ శ్రీనివాసులు గారి చొరవతో బీటీపీ పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పచ్చజెండా ఊపారన్నారు. బీటీపీ పనులను గత ప్రభుత్వం ఐదేళ్లుగా పక్కన పెట్టిందన్నారు. తిరిగి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాల్వ శ్రీనివాసులు నేను పలుమార్లు చంద్రబాబు సీఎంను కూడా కలిసి ఒప్పించి పనులు తిరిగి ప్రారంభించామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. ఎక్కడా కూడా పనులు ఆపకుండా బీటీవీ కాలువ పనులు పూర్తి చేసి బీటీవీతో పాటు చెరువులకు కృష్ణా జలాలు తీసుకువస్తామని ఆయన తెలిపారు. ఎమ్మెల్యేలుగా మేము ఎన్నికైన తర్వాత బీటీపీ ఇది రెండవసారి నిండటం, గంగపూజ జలహారతి ఇవ్వటం శుభ పరిణామమన్నారు. ఇలాగే ప్రతి ఏడాది నిండితే కళ్యాణదుర్గం, రాయదుర్గం ఆయకట్టు రైతులకు నీరు ఇస్తే బంగారు పంటలు పండిస్తారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మీడియాతో అన్నారు. ఆయకట్టు రైతులందరూ అన్నదమ్ముల మాదిరిగా నీటి వినియోగాన్ని పంటలు బాగా పండించుకోవాలని ఈ సందర్భంగా ఇరువురు ఎమ్మెల్యేలు మీడియా ముఖంగా తెలియజేశారు. అనంతరం రాయదుర్గం ఎమ్మెల్యే విప్ కాల్వ శ్రీనివాసులు కూడా మాట్లాడుతూ కర్ణాటక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు వాణి విలాస్ ప్రాజెక్టు కూడా మూడు వేల క్యూసెక్కులు దిగువకు నీరు విడుదల చేస్తుంటే మనకు వచ్చేటప్పటికి ఆరు వందల క్యూసెక్కులు మాత్రమే వస్తున్నాయని, మధ్యలో కర్ణాటకలోని చెరువులకు నీరు నింపుకుంటున్నారని, ఇలాగే ఇన్ఫ్లో ఆరు రోజుల పాటు కొనసాగితే టూ టీఎంసీ నీళ్లు డ్యాము పూర్తి స్థాయిలో నిండుతాయని ఆయన ఆశాభావం కూడా వ్యక్తం చేశారు.
తదేవ చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తి గృహ్ణంతు సుముహూర్తమస్తు.
భైరవానితిప్ప ప్రాజెక్టు నింపడం జరిగింది, నిండడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి మనం ఫస్ట్ అభినందించాల్సింది కాల్వ శ్రీనివాస్ గారిని. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇది ప్రాజెక్ట్ కాదు అనే సందర్భంలో కూడా ఈ ప్రాజెక్టు పేరు ప్రతిష్టలు రావడం ఆ రోజే ఈ డ్యాంకు నీళ్లు తేవాలి అనే సంకల్పంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర, ఆ రోజు ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండి అన్ని అన్ని విధాలకు కూడా ఆయనకి తెలియజేసి మా ప్రాంత ప్రజలకు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నీరు కావాలి, నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు అందించాలి, అలాగే రాయదుర్గం ప్రాంతానికి కూడా నీళ్లు కావాలనే మంచి సంకల్పంతో ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించాం. ఏదేమైనా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు కూడా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం, రైతులందరూ కూడా నిరుత్సాహానికి గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులందరూ ఒకటే అడుగుతున్నారు, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన మాకు ఏమొద్దు, మీరు ముఖ్యమంత్రి రాబో కాబోయే ముఖ్యమంత్రి ఆనాటి రోజు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి భైరవాని ప్రాజెక్టును యథావిధిగా కొనసాగించి పూర్తి చేయండి, అదే మేము కోరుకుంటున్నామని ఆ రోజు ప్రజలు ప్రతి ఒక్క రైతు కూడా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ప్రతి ఒక్క రైతు కోరుకోవడం జరిగింది. నీటి ఒక్క చుక్క రాని ప్రాంతం ఏదైనా ఉందంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం. ఆ ప్రాంతానికి కూడా అన్న నేను సహకారంతో పూర్తిగా ఈ ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకొచ్చి ప్రజల్ని, రైతులు, ముఖ్యంగా రైతులందరూ కూడా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ బంగారు పంట పండించే రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు, అన్ని విధాలుగా కూడా రైతులు కష్టపడే తత్వం ఉంది. కాబట్టి ఈ పంటలు పండించాలంటే ఖచ్చితంగా నీళ్లు కావాలనే దృఢ సంకల్పంతో కృషి చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం. ఏదైతే ఈ గంగమ్మ మాతకి పూజ చేశామో ఇది ఒకటే గంగమ్మ మాతను కోరుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మాకు పూజ చేసే అవకాశం కల్పించండి తల్లి, ఇది ఎల్లకాలం చల్లగా ఉండాలనే మా తాపత్రయం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తుంది అమ్మ. ఆ అమ్మ గంగమ్మ తల్లి సమీక్షంలో మీ అందరికీ చెప్తున్నాం, ఎప్పుడు కూడా ఈ రెండు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండే చూసే బాధ్యత నేను అన్న తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
పూర్తి సామర్థ్యంతో నిండుతుంది. ఈ ఆరు వందల క్యూసెక్కుల నీరు ఇలాగే అందితే మరో ఆరు రోజుల్లో పూర్తి స్థాయిలో ఎఫ్ఆర్ఎల్ స్థాయికి ఈ రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి రైతు సోదరులందరికీ మేమిద్దరం కూడా ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఖచ్చితంగా ఈ టర్ములో కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నింపుతామని బలంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పైన మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన మారుమూలన ఉన్న గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాలకు మంచి చేయడానికి ఇద్దరము అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు, ప్రజలకు మేము మనవి చేస్తాం.